తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం పురుషోత్తపట్నం గ్రామం నందు వల్లూరి మేరీరత్నం అనే దళిత మహిళపై అగ్రవర్ణ మహిళలు అయిన పాలడుగుల ప్రమీల, పాలడుగుల శ్రీవిద్య అనువారు దౌర్జన్యం చేయడాన్ని తూర్పుగోదావరి జిల్లా మాల మహానాడు అధ్యక్షుడు సోమభత్తుల విజయకుమార్ మరియు జిల్లా మాల మహానాడు ఉపాధ్యక్షుడు మట్టాడి రమణ తీవ్రంగా ఖండించారు. సోమభత్తుల విజయకుమార్ మీడియాతో మాట్లాడుతూ రెండు వేల పదహారులో స్థలం కొన్నప్పటి నుంచి వేధింపులకు గురి చేస్తూనే ఉన్నారని, వివక్షత చూపించడం, కొట్టడం, తన నివాస స్థలంలో ఉన్న ఇల్లుని తీసి ఊరు బయట పడేశారని, మేరీ రత్నం ఇంట్లో సామాన్లు అన్నీ బయటపడడంతో నిలువ నీడలేని పరిస్థితి కలిగించడం చాలా దారుణమన్నారు. సంబంధిత అధికారులు వల్లూరి మేరీరత్నంపై జరిగిన అన్యాయంపై తక్షణ చర్యలు చేపట్టకపోతే దళిత సంఘాలు అన్నీ ఆమె వైపు నిలబడి న్యాయం జరిగే వరకు పోరాడతామని తెలియజేశారు. మేరీరత్నం విషయంలో సహకరిస్తున్న మీడియా వారిపై కేసులు పెట్టడం, తప్పుగా ప్రచారం చేయడం, దీని వెనుక ఉన్న కొందరు వ్యక్తులు తప్పుదోవ పట్టించడాన్ని, మీడియా వారిని భయభ్రాంతులు చేయడంపై ఇటువంటి చర్యలు తగదని, ఇలాంటి విషయాలు పూర్తిగా ఖండిస్తున్నామని జిల్లా అధ్యక్షుడు విజయకుమార్ తెలియజేశారు.
తూర్పుగోదావరి జిల్లా మాల మహానాడు జిల్లా అధ్యక్షుడిని సోమాబత్తుల విజయ్ కుమార్ నా పేరు. మొన్న సీతానగరం రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం రామచంద్ర పురుషోత్తపట్నం గ్రామంలో జరిగినటువంటి గొడవ ప్రెస్ వారి ద్వారా నేటి, పేపర్ల ద్వారా నేటి, టీవీల ద్వారా మాకు తెలియవచ్చింది. పైగా ఈ విషయంలో నిట్టు నిలువలు లేకుండా వల్లూరు మేరీ రత్నం గారిని వీరి పక్కన ఉన్నటువంటి ఆగ్ర కులాల అహంకారంతో ఆవిడ నిట్టు నిలువు లేకుండా రౌడీలతో కొట్టించి ఇవన్నీ పీకిచ్చి ఆవిడ్ని ఇష్టానుసారంగా కులంతో దూషించారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి విషయాల్లో
మట్టాడి వెంకటరమణ, నేను తూర్పుగోదావరి జిల్లా మాల మహానాడు ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. నేను తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలోని పురుషోత్తపట్నం అనే గ్రామంలోని వల్లూరి మేరీ రత్నం అనే దళిత మహిళపై పాలడుగుల ప్రమీల, పాడ పాలడుగుల శ్రీవిద్య అన్న ఆమెలిద్దరూను దళిత మహిళ మీద దౌర్జన్యం చేయడం జరిగింది. అది రెండు వేల పదహారులో దళిత మహిళ పురుషోత్తపట్నం గ్రామంలోని ఊరు చివర బీసీ కాలనీ దగ్గర ఒక ఆరు ఆరు సెంట్లు భూమి కొనుక్కొని ఉన్నది ఆవిడ. అప్పటి నుంచి కూడా ఈ నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఆమెను చాలా దారుణంగా వేధిస్తున్నారు. ఈరోజు మీడియాలో వచ్చింది మాకు మాకు తెలిసిన వెంటనే మా మా జిల్లా నాయకులు, మా రాష్ట్ర నాయకులు అందరూ కూడా ఏంటని చెప్పేసి వివరణ వివరణ కోరుతున్నారు. ఇప్పుడు మేము అదే పురుషోత్తపట్నం గ్రామంలో ఇక్కడికి వచ్చి మొత్తం వివరణ తెలుసుకున్నాం. మా దళిత మహిళని మరీ దారుణంగా ఇక్కడ కొట్టడం, ఆవిడ నివసిస్తున్నటువంటి ఇల్లుని కానీ మొత్తం సామాన్లు కానీ మొత్తం అన్ని పీకేసి పాడేసి రౌడీని పెట్టించి చాలా దౌర్జన్యం చేసింది ఆవిడ. ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము మా దళిత సంఘాలన్నీ కూడా ఈ తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని కూడా ఇమీడియట్గా అరెస్ట్ చేయించి ఆ యొక్క మేరీ రత్నకి న్యాయం చేయవలసిందిగా మేము కోరుతున్నాం, అధికారులను కోరుతున్నాం.
పురుషోత్తపట్నం సంఘటన మేరీ రత్నం గారి విషయంలో సపోర్ట్ చేస్తున్నటువంటి మీడియా మిత్రుల్ని వాళ్ళ మీద తప్పుడు ప్రచారం చేయటం, కొంతమంది దీని వెనకాల ఉన్న వ్యక్తులు కూడా వీళ్ళని తప్పుదోవ పట్టించి వాళ్ళని భయభ్రాంతులు చేయడానికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలు వాళ్ళకి కూడా మంచిది కాదు. ఈ లాక్డౌన్ అయిన వెంటనే సరే దీని వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా బయటకు రావడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. నూటికి నూరు శాతం ఈవిడికి న్యాయం ఉంది. ఆ న్యాయం ప్రకారం మేము కూడా ఇక్కడికి వచ్చి అన్నీ చూసాం. చూసాక పూర్తిగా మొత్తం అంతా తెలుసుకున్నాక పూర్తిగా ఈవిడిదే న్యాయం అని తెలిసింది. ఈ మీడియా మిత్రుల్ని బెదిరించినటువంటి వాళ్ళని వాళ్ళని తప్పుదోవ పట్టించడానికి రకరకాలుగా ఇచ్చేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా మేము ఈ విషయంలో మేము పూర్తిగా ఖండిస్తున్నాం. అంతేకాదు, మేము రాజనగరం నియోజకవర్గం మాల మహానాడు ప్రెసిడెంట్గా పెనుగుల రవిని తొలగించడం కూడా జరిగింది. త్వరలో కొత్త వ్యక్తిని కూడా మేము నియమించడం జరుగుతుంది.
జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.